హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, నైట్ భోజనం ఎక్కువ వచ్చిన మా తాతలకు వచ్చేసిన ఆశ్రమానికి భోజనం వచ్చి అన్నదాత ఉన్నారు. అన్నదాత ఎవరు అనేసి అంటే నవీన్ కుమార్ అని చెప్పేసింది. రెగ్యులర్ డోనర్ ఏమనుకు వచ్చేసింది. వచ్చినోడు ఇంతకు ముందు అంతా కూడా చేసిండారు. ఇప్పుడు వాళ్ళది బర్త్డే ఉంది, నవీన్ కుమార్దే బర్త్డే ఉంది ఇప్పుడు వచ్చేసింది. అందుకే అన్నదానం చేసినారు. Naveen, wish you happy birthday బా, many many happy returns of the day. నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలి. నీకోసం కృష్ణుడు భగవాన్ దగ్గర దీపం వెలిగిస్తాం చూడు ఇప్పుడు.
ఇంకా ముందుగా దీపం వెలిగించి పూజ చేసిన తర్వాత కేక్ అయితే కట్ చేస్తామండి. కేక్ కట్ చేసిన తర్వాత అయితే భోజనం అంతా వడ్డిస్తామన్నమాట. భోజనం ఏం వడ్డించాము ఏంటి అని చెప్పేసి లాస్ట్ చివరిగా అడుగుదామండి.
చేస్తావా?
ఇంకా నవీన్ వచ్చేసి ఇంతకు ముందు కూడా మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. శ్రీకాళహస్తి అనేసి అప్పుడైతే ఊరు మన వాట్సాప్లో పంపించారండి ఊరు పేరు. Wish you happy birthday Naveen Kumar. ఇంకా నవీన్కి వచ్చేసి అత్తమ్మ అయితే ఇప్పుడు శ్రీకృష్ణ భగవాను అయితే ప్రార్థిస్తున్నారండి. నవీన్కి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కలిసి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పూజ అయితే చేస్తున్నామండి. నవీన్ ఇప్పుడైతే కేక్ అయితే ఇక్కడ చూద్దాము, ఓపెన్ చేస్తున్నారు. హ్యాపీ బర్త్డే నవీన్ అనేసి కేక్ పైన అయితే రాపిచ్చామండి. కేక్ అయితే చాలా బాగుంది కదా. ఈ కేక్ వచ్చేసి మనం ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదండి. నవీన్ బర్త్డే సందర్భంగా అయితే తీసుకొచ్చామన్నమాట. చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉందండి. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Naveen. Wish you happy birthday Naveen. నీ పుట్టినరోజు మనం ఇక్కడ ఆశ్రమంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
నవీన్, నీకు శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి లైఫ్, నీకు మంచి వైఫ్ కూడా వచ్చినారు వచ్చేసింది. ఆ పాప కూడా మేము ఒక బర్త్డే సెలబ్రేషన్ చేస్తుంది. మీరిద్దరూ చల్లగా ఉండాలని మేము ఎప్పుడు దేవుని దగ్గర ప్రార్థిస్తాము. ఎప్పుడు చల్లగా ఉండాలి. శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షం మీ ఇద్దరి మీద ఎల్లప్పుడూ ఉండాలి. Naveen, wish happy birthday, many many happy returns of the day. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం చూడి.
ఏం మనం కట్ చేసుకున్నాం. సరే సరే.
నవీన్, నీ కేక్ నేను తింటా ఉంటాను.
ఇప్పుడైతే కేక్ కటింగ్ చేసి అవ్వాతాతలకైతే ఇస్తామండి.
నీకెట్లా ఫ్రెండ్లు
నవీన్ ఇప్పుడైతే అత్తమ్మ అయితే భోజనం అంతా వడ్డిస్తా ఉన్నారు నవీన్. చివరిలో అయితే అడుగుదాము. అలాగే లక్కీ కూడా చాక్లెట్ తినింది నీ పుట్టినరోజు సందర్భంగా నవీన్.
గుడ్డు తినేస్తుంది.
ఇంకా లక్కీ గురించి అవ్వాతాతలు సరదాగా చెప్పుకుంటూ మాట్లాడుతున్నారన్నమాట. ఇంకా ఇక్కడైతే శ్రీకృష్ణుడి విగ్రహం అయితే తీసి మనము దేవుడి ముందర పెడదామండి అక్కడ.
అన్నదాతకి అన్నదాత చెప్పేసి అన్నకి ఆశీర్వాదం.
నవీన్, అన్నదాత కూడా నువ్వే, బర్త్డే బాయ్ కూడా నువ్వే, రెండు నీకే ఆశీర్వాదం ఇస్తాము. ఇప్పుడు అన్నదాత చెప్తాం చూడు బా, నీకు వచ్చేసిందే. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
నవీన్, నీకి నీ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, నీకు మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పేసిందే. శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్ష ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ మీద, నీ మీద ఉండాలని చెప్పేసి ప్రార్థించినాము. అదే మరి అవ్వతాతలంతా ఆశీర్వాదం ఇస్తారు చూడపా.
మీరు చల్లగా ఉండాలి.
ఆ.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
మొక్కలు తినండి, తినండి. Naveen, thank you so much Naveen. మా ఆశ్రమాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకొని అప్పుడప్పుడు డొనేట్ చేస్తావు. నీ యావదే ఫంక్షన్ ఉంటే కూడా చాలా థ్యాంక్స్ వచ్చేసింది. అవ్వాతాతలు అందరూ కూడా తృప్తిగా భోంచేస్తా ఉంటారు చూడు, మేము కూడా భోంచేస్తాము. Thank you so much అమ్మా. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
Naveen చూడి అవ్వాతాతలంతా భోజనం చేస్తున్నారు. ఇప్పుడైతే తాతను అడుగుదాము. ఆ తాత, మీరు చెప్పండి తాత.
అయ్యా.
ఆ తాత.
కేక్.
ఆ తాత.
దోశ.
ఆ తాత.
పాయసము.
ఆ తాత.
ఇది చాక్లెట్.
ఆ తాత.
పొంగల్.
ఆ తాత.
అమ్మ సొరకాయ సాంబారు, అన్నము. అంతా కడుపు నిండి పెట్టిండారయ్యా. భోంచేస్తా ఉండామయ్యా.
సరే తాత.
మా, మీరు చెప్పండి మా.
అయ్యా, అన్నము, సొరకాయ సాంబారు, చాక్లెట్, కేసరి బాతు, మిక్చరు, పొంగలు, కేకు అంతా వడ్డించిండారు అమ్మోళ్ళు.
ఆమా. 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 సరే మా. Thank you so much Naveen, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. ఇంకొకసారి మన ఆశ్రమం తరపున, మన అవ్వాతాతల తరపున నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు నవీన్. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు. అలాగే నవీన్కి అందరూ పుట్టినరోజు విషెస్ చేస్తారనేసి కోరుకుంటున్నామండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేయండి నవీన్కి అయితే.